హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది హెమ్మింగ్ బ్లౌజ్ అండి. మనము టైలరింగ్ నేర్చుకు స్టార్టింగ్ చేసేటప్పుడు ఫస్ట్ మొత్తం మిషన్ మొత్తం అయిపోయాక తర్వాత వచ్చేసి మనకి స్టార్టింగు ఈ హెమ్మింగ్ బ్లౌజ్తో మొదలు పెడతారండి. హెమ్మింగ్ బ్లౌజ్ అంటే మన బ్లౌజులు ఎత్తుకెళ్ళి మన హెమ్మింగ్ అనేది హెమ్మింగ్ పట్టి పెట్టి ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కుట్టాలి, ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి ముందు ఒక లైనింగ్ బ్లౌజ్ ఇస్తారనమాట. లైనింగ్ బ్లౌజ్ మీద కట్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. అది ఎలాగో ఇది సింపుల్గా చూడండి. ఇక్కడ వచ్చేసి మనము ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ అనేది ఎంత ఉందో చూసేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ మొత్తం చూసుకోవాలండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు చూసుకోకూడదు. నడుము లూజ్ మొత్తం చూసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది. ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెము ఎక్కువ తక్కువ వస్తుంటాయి కదా ఉక్సు పట్టి దగ్గర, అలా రాకుండా ఉండాలంటే మనము నడుము లూజ్ మొత్తం తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఎవరికైనా సరే మనము నాలుగు భాగాలు చేసుకోవాలండి. అలా నాలుగు భాగాలు చేసుకున్న తర్వాత చూడండి, ఇది వచ్చేసి ట్వంటీ నైన్ వచ్చింది ఈ బ్లౌజ్కి అనేది. ఆ ట్వంటీ నైన్ వచ్చిన దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు కాలు అంటే ఏడుకి రెండు పాయింట్లు ఎక్స్ట్రా వచ్చిందనమాట. అలా పెట్టేసుకున్న తర్వాత మనము బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆ వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని తర్వాత వచ్చేసి ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ అన్న టూ ఇంచెస్ అన్న మనకి ఎంత ఖర్చులు ఎంత కావాలో అంత పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఒక మార్కింగ్ వేసుకున్నాను కదా, అది వచ్చేసి మనము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకుంటాం కదా కింద అనేది, దాన్ని గీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వీపు పొడవు అనేది ఎంత ఉందంటే థర్టీన్ ఉంది. థర్టీన్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఎవరికైనా సరే మనకి ఫిఫ్టీన్ ఉందనుకోండి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని సిక్స్టీన్ పెట్టుకోవాలి అలా అనమాట. అలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనము సైడ్ జాయింట్స్ వేస్తాం కదా, ఆ జాయింట్స్ అనేది ఎంత ఉందో ఇక్కడ వచ్చేసి మార్కింగ్ వేసేసుకోవాలి. ఖర్చులతో కలిపి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ నేను షోల్డర్ అనేది ఎంత పెట్టుకున్నానంటే ఫైవ్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ ట్వంటీ నైన్ ఉంది కదా, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఫైవ్ ఇంచెస్ సంకల సంక లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరకు వేసుకొని ఇలా బాక్స్ లాగా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, చంక డౌన్ తీయడానికి వన్ అండ్ హాఫ్ ఇలా గీసేసుకొని మనం ఇలా రౌండ్ పెట్టేసుకొని ఇక్కడ చంక రౌండ్ చంక లూజ్ అనేది మనం ఎలా కనుక్కోవాలంటే మనము నడుము లూజ్ వచ్చేసి సెవెన్ అంటే ఏడు కాలు వచ్చింది కదా, ఆ ఏడు కాలుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ నేను చంక డౌన్ తీస్తున్నాను కదా, అక్కడ పెట్టేసామనుకోండి చెస్ట్ లూజు అండ్ చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. మళ్ళీ చెప్తున్నాను, నడుము లూజు ఎంత వచ్చిందో సేమ్ అలానే వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ చంక దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, చంక లూజు అండ్ చెస్ట్ లూజు వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా కదా మనము బ్యాక్ రౌండ్ అనేది ఎలా అంటే మనకి కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా రావాలంటే మనము మెజర్మెంట్ బ్లౌజ్లో వచ్చేసి నెక్ని అనేది టూ ఫోల్డ్ చేసేసుకొని ఆ నెక్ మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకొని నడుము దగ్గర కూడా టూ ఫోల్డ్ చేసేసుకొని మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఆ మార్కింగ్ను మెజర్మెంట్ బ్లౌజ్ని ఇక్కడ పెట్టేసామనుకోండి, అప్పుడు నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇక్కడ చూపిస్తున్నాను
ఇక్కడ నేను ముందే చెప్పాను కదా, నడుము లూజుని బట్టి చెస్ట్ లూజు చంక లూజు అనేది ఇక్కడ చూసారా సేమ్ అలానే కరెక్ట్గా సరిపోయిందండి. దీనికి దానికి కరెక్ట్గా సరిపోయిందనమాట. చూడండి ఏడు ఇంకా ఏ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. నేను నడుము లూజుని బట్టి చెస్ట్ లూజు చంక లూజు రెండు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ వచ్చేసి కట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ మనము మార్కింగ్ వేసుకున్న దాని మీద కట్ చేసేసుకోవాలి, పక్కకి కట్ చేసుకోకూడదండి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకి ఖర్చులు అనేవి ఎక్కువైపోతాయి. మనము మార్కింగ్ ఏది వేసుకున్నామో దాని మీదే అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నెక్ అనేది కొంచెం ఎక్కువ తక్కువగా ఉన్న కట్ చేసేసుకొని నీట్గా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ టక్స్ ఇస్తున్నాను.
మనము ఇది వచ్చేసి మనము సైడ్ జాయిన్ చేసుకుంటాం కదా, అదే సంక లూజ్ అనేది తెలుసుకోవడానికి మనం జాయిన్ చేసేటప్పుడు ఇలా టక్స్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ అనేది మనము వచ్చేసి మనం ఎలా తెలుసుకోవాలంటే ఇలా క్రాస్ పెట్టుకున్నాను కదా, షోల్డర్ దగ్గర మనము ఫ్రంట్ పార్ట్ దగ్గర లాగి చూడండి, అది క్రాస్గా సాగితే అది క్రాస్ ఉన్నట్టు, చక్కగా ఉంటే చక్కగా పెట్టుకొని కట్ చేసుకోవాలి.
మెజర్మెంట్ బ్లౌజ్
ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను, అది సారీ అండి కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్ పెట్టుకొని మనము బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకొని ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, అలా ఎందుకంటే టూ ఇంచెస్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మార్కింగ్ వేసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ అనేది
అలా మార్కింగ్ వేసేసుకుని ఆ టూ ఇంచెస్ అలా ఎందుకు ఫోల్డ్ చేశానంటే మనము కింద షేప్ పట్టి వస్తుంది కదా, దానికోసమని ఇలా టూ ఇంచెస్ ఇలా మర్చుకొని మనం మార్కింగ్ వేసేసుకోవాలి.
ఇక్కడ చంక దగ్గర కూడా మనము
మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక చిన్న మార్కింగ్ వేసేసుకుంటే మనం కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇక్కడ డాట్ పాయింట్ అనేది ఎక్కడికుందో ఇలా మనం మెజర్మెంట్ బ్లౌజ్ని పెట్టేసి మార్కింగ్ దగ్గరికి ఇక్కడ డాట్ పాయింట్ అనేది ఎలా ఎంత వచ్చిందో ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని పెట్టేసి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనం ఖర్చులకు వదిలేసుకొని చూడండి కాలించ్ అనేది ఇలా వదిలేసుకొని మనం మార్కింగ్ వేసేసుకుంటే నెక్ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా గీసేసుకోవాలి. తర్వాత కింద వచ్చేసి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, అది వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది మనము కింద షేప్ పట్టి జాయిన్ చేస్తాం కదా, అది వచ్చేసి హాఫ్ ఇంచు. ఇంకో హాఫ్ ఇంచ్ వచ్చేసి మనము డాట్ పెడతాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ చూడండి ఇది వచ్చేసి ట్వెల్వ్ వచ్చింది కదా, ఇలా ఎందుకు వచ్చిందంటే మనము ట్వెల్వే పెట్టుకోవాలి. బ్యాక్ వచ్చేసి థర్టీన్ పెట్టాం కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఫోర్టీన్ పెట్టాము. దాంట్లో బ్యాక్ వచ్చేసి టూ ఇంచెస్ కట్ చేసేసుకొని మనము ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకున్నాము.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చే సైడ్ జాయింట్ దగ్గర కూడా చూడండి, షేప్ పట్టి దగ్గరికి మనము ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పై కిందకి పెట్టేసుకొని ఇక్కడ నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఎందుకు పెట్టానంటే మనము ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, ఫ్రంట్ మెయిన్ డాట్స్ వేస్తాం కదా, అలా డాట్స్ వేసినప్పుడు ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి కదా, మనం ఎక్స్ట్రా ఉండాలి. అలా ఎక్స్ట్రా లేకుండా కట్ చేసుకున్నాం అనుకోండి, అది మనము ఫ్రంట్ ఉక్స్ పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర మనకి తేడా వస్తుంది స్టిచ్ చేసిన తర్వాత. అలా తేడా వచ్చినప్పుడు మనకి బ్లౌజ్ అనేది అస్సలు కుదరదండి. అందుకోసం అని చెప్పేసి మనము బ్యాక్ బ్యాక్ పార్ట్ పెట్టుకొని మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, దానికంటే ఎక్స్ట్రా వన్ ఇంచు పైన వచ్చేసి సంక దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా మార్కింగ్ వేసేసుకొని మనము ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఎక్స్ట్రా పెట్టాం కదా, అక్కడికి కట్ చేసేసుకోవాలి. అలా ఎందుకంటే చూడండి నేను ఇక్కడ చూపిస్తాను, ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే ఇక్కడ చూడండి, ఇలా మనము డాట్స్ కోసం వేస్తాం కదా, అలా వేసినప్పుడు ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయినప్పుడు మనము జాయిన్ చేసినప్పుడు సరిగా ఉండదనమాట, ఖర్చులు అనేవి ఎక్స్ట్రా. ఇలా పెట్టుకుంటే మనం జాయిన్ చేసినప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము కట్స్ వేసేసుకోవాలి. మనం డాట్స్ అనేవి ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని బట్టి ఫ్రంట్ బ్యాక్ని బట్టి మనము ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాం. ఇలానే కట్ చేసుకోండి, మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి అస్సలు కట్ చేసుకోకూడదు. ఇలా మనం కట్ చేసుకున్న దాన్ని బట్టి front part, back part, front part ఇలా వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ దగ్గర చూడండి ఇలా పెట్టేసుకొని ఎంత వచ్చింది ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి అలా తీసేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకొని దీనికి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఒక సైడు, టూ అండ్ హాఫ్ అంటే టూ రెండు ముక్కలు అలా వచ్చిందనమాట. ఇలా మార్కింగ్ వేసేసుకొని మనం ఇలా షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ అంటే సైడ్ జాయింట్స్ వేస్తాం కదా, అక్కడ అనేది మనము జాయింట్ వేసేటప్పుడు అంటే చంక దగ్గర హెచ్చు తగ్గులుగా ప్లస్ పాయింట్ లాగా రాదనమాట. మనము ఇలా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ బ్యాక్ తీసుకొని కట్ చేసుకోకపోతే షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట.
ఇలా.
ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి అనమాట, హ్యాండ్స్కి వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాయి, ఎందుకంటే మనం హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, దానికోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇది చూడండి ఇక్కడ వచ్చేసి నేను ఎయిట్ ఇంచెస్ పెట్టాను అనమాట హ్యాండ్ పొడవు అనేది. ఇక్కడ మనం చంక డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ త్రీ లావుగా ఉన్న వాళ్ళకే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇది ఇక్కడ వచ్చేసి సన్నగా ఉంది కాబట్టి నేను త్రీ పెట్టాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ లూజ్ మన మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, సెవెన్ అండ్ హాఫ్ని మనం అలా పెట్టేసుకుని ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చంక డౌన్ అనేది అంటే ఫ్రంట్ బ్యాక్ డౌన్ తీసుకోవాలి కదా, దాన్ని కూడా తీసుకోవాలండి.
ఇక్కడ హ్యాండ్కి చూసారు, ఇక్కడ సరిగా కనపడట్లేదండి.
ఇక్కడ వచ్చేసి మనం హెమ్మింగ్
ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాను కదా, దాని దగ్గరికి కొంచెం వి షేప్ లాగా కట్ చేసుకుంటే మనం ఎక్స్ట్రా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఏమేమి అర్థం
అండ్ మీకు ఎక్కడ ఏమి అర్థం కాలేదో కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.